తెలుగుగంగ కండలేరు జలాశయ బాధితులకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాలని బాధితులు డిమాండ్ చేశారు. సోమవారం నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలుగుగంగ ప్రాజెక్టులోని కండలేరు జలాశయం నిరాశ్రయులకు 2007లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పిస్తామని అప్పటి కలెక్టర్ తెలిపారని, కాళ్లు అరిగేలా తిరుగుతున్నా ఇప్పటి వరకు ఉద్యోగాలు కల్పించలేదన్నారు. ఈ సమస్యపై హైకోర్టుకు కూడా వెళ్లడం జరిగిందన్నారు. హైకోర్టు నిరాశ్రయులకు ఉద్యోగాలు ఇవ్వాలని తీర్పు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం 98 జీవో ప్రకారం ఉద్యోగాలు కల్పించాలని తెలిపారు. జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించి న్యాయం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Sai Penchala Prasad, CH Pullaiah, K Pinchalaiah, D Srinivasulu, Kadiri Tipalu, Bandi Tirupalu తదితరులు పాల్గొన్నారు.
తెలుగుగంగ నిరుద్యోగులం. మాది కండలేరు జలాశయంలో పోయిన ఊరు. అప్పట్లో 98 జీవో ప్రకారం మాకు 2 ఎకరాల పొలము, తర్వాత వచ్చి ఇంటికి ఒక జాబు, ఆ తర్వాత ఈ ప్లేస్మెంట్లు ఇవ్వాలి అని రూల్ ఉంది. కానీ అప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ. 2007లో మేము కస్తూర్బా కళాక్షేత్రంలో మేము అప్లికేషన్ వేసాము. అప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. కలెక్టర్లు మారుతూనే ఉన్నారు, తిరుగుతూ ఉన్నాం, ప్రభుత్వాలు పోతానే ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటికి మాకు కల్పించింది లేదు. ఇప్పటికి మాకు ఆదరవ కల్పించింది లేదు. మేము నినాదాలు చేస్తున్నాం, తిరుగుతున్నాం, డ్యాముల దగ్గర ఇది చేస్తున్నాం, కానీ మమ్మల్ని పట్టించుకునేవారు లేరు. కానీ ఇన్ని రోజులకి కోర్టు జీవో ఒకటి మొన్న అందరం కలిసి ఒకటి హైకోర్టు జీవో ఒకటి వచ్చింది. దాని ప్రకారంగా సార్ మాకు ఇదే న్యాయం చేయండి అని చెప్పి కలెక్టర్ గారిని అడగడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా ఖచ్చితంగా చేస్తాము, మీరు సాయంత్రం కలవండి, ఒకసారి సీసీ గారిని కలవండి, మేము మాట్లాడతామన్నారు. ఇన్ని రోజుల కన్నా ఈ యొక్క శ్రమ ఫలించింది. ఇకనన్నా మాకు కొంచెం న్యాయం చేయించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాం. తర్వాత మా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో కూడా వచ్చి చెప్పాడు, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తాము, 98 జీవో ప్రకారం మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం అన్నారు. కానీ ఇప్పటికీ ఏమీ అనుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం కూడా మాకు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ రోజు మళ్ళా కొత్తగా ఒకటి తిరుపతి జిల్లా చేస్తూ ఉన్నారు. మాకు తిరుపతి జిల్లా మేము వెళ్ళలేము. ఏ నుంచి అయితే సాయంత్రం 8 గంటలు మేము బయలుదేరినా కూడా 9:30 కల్లా ఇంటికి వెళ్ళిపోతాము. తిరుపతిలో నేను 4 గంటలకు బయలుదేరినా కూడా మా ఊరికి వచ్చే దాఖలాలు లేవు. మేము తిరుపతికి బాగుంటే, కలెక్టరేట్కి బాగుంటే తిరుపతికి వెళ్ళాలా, మా వల్ల కాదు, మేము తిరగలేము, మా సమస్యలు చెప్పుకోలేము. కానీ దయ ఉంచి మాకు నెల్లూరు జిల్లానే ప్రకటించవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని కానీ పెద్దల్ని కోరుతున్నాం. దయ ఉంచి మాకు ఈ జీవో ప్రకారం మాకు జాబులు ఇప్పిస్తే జీవితాంతం వాళ్ళకి రుణపడిపోయి ఉంటాం. కూటమి ప్రభుత్వం కానీ మా కలెక్టర్ గారు కూడా కొంచెం సానుకూలంగా స్పందించారు. కొంచెం అది
రవిచంద్ర, మాది మునక ప్రాంతం. మునక ప్రాంతం, మా ఊరు తానంచల్ల, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. అంటే మేము గత 18 ఏళ్ళ నుంచి కూడా మేము తెలుగుగంగలో అప్లై చేసిన ఉద్యోగాలకి, కానీ మాకు ఎటువంటి ఉపాధి లేదు, ఉపాధి లేదు, ఏం లేదు. అప్పుడు కూడా 98 జీవో ప్రకారం అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది సార్. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్టీ రామారావు హయాంలోనే మా ఇల్లు పొలాలకి మునగ ప్రాంతానికి సంబంధించి మరో పునరావాసం ఏర్పాటు చేసి ప్రతి ఇంట్లో చదువుకున్న ఒక అబ్బాయికి, ఎవరికైనా సరే చదువుకున్న వాళ్ళకి ప్రతి ఉద్యోగం ఒక ఉద్యోగం కల్పిస్తానని ఆనాడు టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అప్పటి నుంచి కూడా మేము అందుకోసం మేము జాబులకు అప్లై చేసాం, అన్ని చేసాం. కానీ మాకు అప్పటి నుంచి ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఈ రోజు మేము ఇది ఏమని మొత్తం వేడుకున్నామంటే మాకు ఉద్యోగం ఉపాధి కల్పించాలి మునగ ప్రాంతం కింద. దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. జీవో ప్రకారం రీసెంట్ గా.